ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారిగా రాజ్యాంగబద్ధంగా కుల జన గణన రిజర్వేషన్లు చేస్తుండటంతో దేశంలోని అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర మాజీ అధ్యక్షుడు జల్లి మధుసూదన్ తెలిపారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సుదీర్ఘకాలంగా దేశాన్ని పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేని పనిని ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం చేసిందని అన్నారు. బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వని నెహ్రూ నిర్ణయానికి వ్యతిరేకంగా తమ న్యాయశాఖ మంత్రి పదవికి అంబేద్కర్ రాజీనామా చేశారని తెలిపారు. కుల గణనతో వెనుకబడిన తరగతులకు సామాజిక, రాజకీయ, ఆర్థిక పరంగా ఉజ్వల భవిష్యత్తు చేకూరుస్తుందని ఆయన పేర్కొన్నారు. స్వాతంత్రానికి పూర్వమే 1931లో కుల జన గణన దేశంలో జరిగిందని తెలిపారు. అటు తర్వాత ఆయా సామాజిక వర్గాలు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించేందుకు సర్వేలు జరగలేదని అన్నారు. 2018లో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ రాజ్యాంగబద్ధంగా 2021లో ఓబీసీలు ఘనంగా చేపడతామని కేంద్ర మంత్రి ప్రకటించారని తెలిపారు. ఇందుకు 25 లక్షల మంది సర్వే సిబ్బందిని కూడా నియమించి శిక్షణ కూడా ఇవ్వడం జరిగిందని తెలిపారు. కరోనా కారణంగా ఈ ప్రక్రియ ఆగిపోయిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని కాపీ కొట్టిందని, తెలంగాణలో అమలు చేసిందని, తప్పుల సర్వేలు విమర్శలు ఎదుర్కొంటున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తొలిసారిగా రాజ్యాంగబద్ధంగా కుల గణన రిజర్వేషన్ల కేసులో అన్ని వర్గాలలో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో నరసింహ యాదవ్, మునిశేఖర్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
75 సంవత్సరాలు గడుస్తుంటే ఈరోజు భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన కాటి నుంచి మొట్టమొదటిది కేంద్ర ప్రభుత్వం నిర్ణయము కులగణం అంటే సెన్సస్ డిపార్ట్మెంట్ ద్వారా అధికారికంగా భారతదేశంలో ఉన్నటువంటి జనాభాని అలాగే కులాన్ని గణనం చేయాలని నిర్ణయం తీసుకోవడం, యావత్ దేశంలో ఉన్నటువంటి వెనకబడిన తరగతులు, బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు, బీసీ విద్యార్థి సంఘాలు అందరూ కూడా దీన్ని హర్షించడం జరిగింది. ఈ యొక్క కులగణన అలాగే జనగణన వలన ఈ దేశానికి, ఇక్కడ ఉన్న భారతీయులకి ఏంటి లాభం అనేది చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఒకసారి ఒక కులగణనం చేయాలంటే అత్యధిక బడ్జెట్ కూడా అవసరమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనకు అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారని ప్రతి ఒక్కరు చెప్తుంటారు కదా. రాజ్యాంగం అంటే ఏంటి? స్వతంత్రం వచ్చినాక ఈ రాజ్యాంగానికి ఉన్న హక్కులేంటి? ఈ రాజ్యాంగం ప్రజలకు ఎలా ఉపయోగపడుతుంది? ఇక్కడ ఉన్నాయి మన దేశంలో ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి. ఆ రాష్ట్రాలు తగిన వేషధారణ ఉంది, భాషలు వేరుగా ఉన్నాయి, వస్త్రధారణలు వేరుగా ఉన్నాయి, తిండి పదార్థాలు కూడా వేరుగా ఉన్నాయి. ఇలాంటి విధంగా భారతదేశంలో ఈరోజు మొత్తం యావత్ ఒక్కసారి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తీసుకుంటే గత కొన్ని సంవత్సరాలుగా జనాభా దామాసా ప్రకారం మా జనాభా ఎక్కువ ఉంది, రాజ్యాంగం ప్రకారం మాకు న్యాయం జరగడం లేదని ఎన్నో యుద్ధాలు, పోరాటాలు, ధర్నాలు చేసిన మనం అందరం చూస్తూనే ఉన్నాం. కాకపోతే అప్పట్లోనే అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఆర్టికల్ 15/4, 16/4, 340 ఏం సూచిస్తుందంటే జనాభా దామాషా ప్రకారము బీసీలకి రిజర్వేషన్ని అలాగే ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు కూడా కల్పించాలని ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది. కానీ రాజ్యాంగం అంటే సామాజిక న్యాయంతో పాటు సరి సమానత్వమైన హక్కులు చేకూరినటువంటిది రాజ్యాంగం. సో దీన్ని ఆ రోజుల్లోనే అంబేద్కర్ గారు దీని గురించి పోరాటం చేయబడింది. కాంగ్రెస్ పార్టీ అయిన నెహ్రూ గారేమో దీన్ని వ్యతిరేకించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే ఆయన గెలిస్తే ఈ దేశం ఏమవుతుందని ఆయన ఓడించడం కూడా జరిగింది కాంగ్రెస్ వాళ్ళు. సరేనా? ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు మొట్టమొదట కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం అంటే మనం చూస్తున్నాం ఈ మధ్య రాహుల్ గాంధీ గారు కానీ, మన పక్క రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కూడా ఏం చెప్తున్నారు, మేమే మొట్టమొదట జన కులగణన చేశాము, మేమే మొదటి స్టెప్ అంటున్నారు. మిత్రమా, మీ అందరికీ మేము ఒకటే చెప్తున్నాం, దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అధికారికంగా, సామాజికంగా, సామాజికంగా ఈరోజు దేశవ్యాప్తంగా సెన్సస్ డిపార్ట్మెంట్ తరపున రాజ్యాంగబద్ధమైన తొలి అడుగు ఏదైనా ఉంటే అది భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికే దక్కుతుందని చెప్తున్నాను.